హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈరోజు వచ్చి నేనైతే మూడో ప్రసాదంగా వడ చేస్తున్నాను. వడ అంటే మామూలు వడ కాదు, నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా చేస్తాను అనేది. ఇప్పుడైతే చూసేద్దారా అండి. చూడండి, ఇప్పుడైతే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే పచ్చెనపప్పు, ఇది మినపప్పు, ఇది కందిపప్పు, ఇది పెసరపప్పు. నేనైతే ఇదిగోండి ఈ చిన్న కప్పుతో అన్నీ ఒక్కొక్క కప్పు కొలత తీసుకున్నాను. కాంటే నేను ముందుగా నానాలి కాబట్టి ముందుగా అయితే నానబెట్టేసుకున్నాను. అవి నానాలి కాబట్టి నానే లోపల లేట్ అవ్వద్దని మీకు నానబెట్టి చూపిస్తున్నాను నేను. ఈ కప్పు నిండా అయితే అన్ని పప్పులు నాలుగు పప్పులు అండి. ఒక్కొక్క కప్పు తీసుకున్నాను కొలతగా. మనం ఏ కప్పుతో తీసుకుంటామో పప్పు అదే కప్పుతో సమానంగా నాలుగు కప్పులు తీసుకోవాలి. ఇప్పుడైతే ఇవి నానిపోయినాయి బాగా. వీటిని శుభ్రంగా కడిగేసుకుందాం అన్నీ ఒక దాంట్లో పోసేసి. మీకు చూపించడానికి నేను సపరేట్గా నానబెట్టాను.
కలిపి నానబెట్టేసుకోవచ్చా?
కలిపి నానబెట్టేసుకోవచ్చు. నేను కావాలంటే మీకు తెలియడానికి నేను సపరేట్గా నానబెట్టాను. ఇప్పుడు వీటిని శుభ్రం కడిగేద్దాం. ఇదిగోండి, మన పప్పు అయితే కడిగేసాను నీట్గా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ముందుగా అయితే ఇదిగోండి ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేస్తున్నాను. దీంట్లోనే కొంచెం పప్పు వేస్తాను. ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టేసుకుందాం మనము. తర్వాత ఈ పప్పు అంతా కూడా పట్టేస్తాను. ఇదిగోండి, పప్పు అయితే మెత్తగా మిక్సీ వేసేసాను. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా కూడా వేసాను, మరీ మెత్తగా వేయలేదు. మనకి ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో దీంట్లోకి ఇదిగోండి ఒక ఆనియన్ కట్ చేసేసాను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం సోడా ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ అండి. ఇప్పుడు ఇవన్నీ వేసి కలుపుదాము. సాల్ట్ మనం చూసి కలిపి వేసుకోవాలి, కావంటే మనం టేస్ట్ చేయకూడదు కాబట్టి మామూలుగా ఒక రకంగా వేసుకుందాం. కొంచెం జీలకర్ర, కొంచెం సోడా ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం.
ఇప్పుడైతే మనం వడలు చేసేసుకుందాం. చూడండి, అంత తక్కువ వేసినా కూడా ఎంత అయిందో, ఎందుకంటే నాలుగు పప్పులు కలిపాం కాబట్టి. అందుకని వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడైతే వడ చేసేస్తున్నాను. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడైతే వడేసుకుందాం. ఈరోజైతే మూడో రోజు మూడో ప్రసాదం మన దేవుడికైతే రెడీ చేసేసాను. తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా కానీ ట్రై చేసి పెట్టండి మీ ఇంట్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.